ఏమండి, ఇంకో రెండు రోజులు నా బర్త్డే వస్తుంది, గుర్తుందా?
ఇంకో రెండు రోజుల్లో కరెంటు బిల్లు కట్టాలి, అది గుర్తుందా?
నా బర్త్డేకి ప్రేమగా గోల్డ్ చైన్ తీసిస్తారండి.
లేదండి, మనం కుదవబెట్టిన బంగారు చైన్ బయటకు తీసుకొస్తానండి.
మన పక్కింటి ఆవిడ తీసుకున్న చీర ఎంత డిజైన్ గా ఉందో.
నేను రోజు వేసుకునే అండర్వేర్ కి ఎన్ని బొక్కలున్నాయో.
ఏమండి, రెండు రోజులు ఏదైనా ట్రిప్ తీసుకెళ్ళొచ్చు కదా జాలీగా.
ఇంకో రెండు రోజులు ఇంట్లో సామాన్ డబ్బాలనే అయిపోతాయి ఖాళీగా.
నువ్వు ఇలాగే అంటున్నావంటే నా ఇద్దరు పిల్లకాయలు తీసుకుని నా పుట్టింటికి వెళ్ళిపోతా, అక్కడ చేసుకున్నా నా బర్త్డే.
నేను రెడీ రా బంగారం, పద వదిలేసి వచ్చేస్తా. Sir post.
ఏంటండి ఈ కాగితాలు?
ఇదే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించినాను లేవే, దాని కాగితాలు.
నా బర్త్డే అయితే గుర్తుండదు కానీ ఇన్సూరెన్స్ మాత్రం బాగా గుర్తుంటాయి.
ఏం చేయనే, నీ బర్త్డే చేశానంటే ఒక్క రోజులో అయిపోద్ది. అదే ఇన్సూరెన్స్ తీసుకున్నానంటే సంవత్సరం పాటు నా గుండెల మీద చేతులు వేసుకుని నిద్రపోవచ్చు. అవునండి, నాలా ఫ్యామిలీ కోసం ఆలోచించే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ ఫ్యామిలీ కోసం ఖచ్చితంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా లేదా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఒక్కసారిగా లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు.